నమస్తే అండి. సో ఇది ఏందని చెప్పంటే గవర్నమెంట్ టీచర్లు, ప్రొఫెసర్లు, స్టాఫ్ దీంట్లో దాదాపు 90% దొంగల కొడుకులు అండి. అర్థమైందా? గవర్నమెంట్ టీచర్లు, ప్రొఫెసర్లు, స్టాఫ్ దీంట్లో 90% దొంగల కొడుకులు. వాళ్ళది జేఎన్టీయూ కానీ ఓయూ కానీ ఎక్కడ కానీ అంతా fake lanj కొడుకులు 90%. నాన్ టీచింగ్ మాత్రం 99% దొంగల కొడుకులే. కాబట్టి నేను గౌరవనీయులు రేవంత్ అన్నకు, తర్వాత గౌరవనీయులు మోడీ సార్కి, తర్వాత గౌరవనీయులు చంద్రబాబు సార్కి, తర్వాత గౌరవనీయులు జగన్ సార్ నేను చెప్పాను చెప్పంటే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి మాత్రం జీతం ఎవరికి కూడా ఒక 20,000 కన్నా ఎక్కువ ఇవ్వద్దు. అర్థమైందా? ఎవరికి కూడా, ఏ ప్రొఫెసర్ కానీ ఎవరు కానీ దొంగలు కొడుకులే. అదే ఇంకోటి ఏం చెప్పంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది కంపల్సరీగా ఏం చెప్పంటే దాన్ని మానిటరింగ్ అనేది కంపల్సరీ పోలీసు వాళ్ళకి ఇవ్వాలి. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైనా కానీ దాన్ని మానిటరింగ్ వచ్చేసి కంపల్సరీగా పోలీసులకి, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ డీల్ చేయాలి దాన్ని. ఏది సపోజ్ అక్కడ అందులో అనుకోండి, అక్కడ టీచర్లు ఉంటారు, ప్రిన్సిపల్ ఉంటారు, ఆ పోస్టులు తీసేసి ఏం చెప్పంటే వాటిని మొత్తాన్ని కూడా ఎస్ఐకి సిఐకి ఇచ్చేయాలి. అర్థమైందా? ఆ టీచర్ ప్రిన్సిపాల్ అనే పోస్ట్ అవసరం లేదు, ఇప్పుడు టీచర్ ఉండాలి, టీచర్ పోయి పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేయాలి, అట్లనే బాగుంటుంది. ఇంకోటి ఏం చెప్పంటే, ఇంకో సింపుల్ విషయం ఏం చెప్పంటే, ఇప్పుడు టీచర్ అంటే గవర్నమెంట్ జాబ్ అనేది ఏంటి, సేవ సంబంధించింది కదా. సో సేవ చేసేటోనికి జీతం ఎందుకు లంచ కొడుక్కి? ఈ లంచ కొడుకులకు డిఏలని పిఏలని లంచ కొడుకులకు విధవ లంచ కొడుకులు అయిపోయింది. యాక్చువల్ ఏం చెప్పంటే ఇప్పుడు తెలంగాణలో నేను ఏ ఒక్కరోజు కూడా ఒక ధర్నాలు చేయని నేను పోలీసు సారీ మన టీచర్ని చూడలేదు. ఏ టీచర్ చూడదు, ఏ ప్రొఫెసర్ లంచ కొడుకు ధర్నాలు లంచ కొడుకు. అదే నువ్వు పోలీసులు చూడు, పోలీసులు కూడా ధర్నా చేసిన ఎక్కడన్నా ఒక పోలీసు కానీ ఒక ఆర్మీ వాళ్ళు కానీ, అర్థమైందా? నిజంగా దేవుళ్ళు అంటే వాళ్ళు, అర్థమైందా? ఒక ఆర్మీ, ఒక పోలీసు వాళ్ళు దేవుళ్ళు. నిజంగా నేను నా సుమారు 50 ఏళ్ళ చరిత్రలో కూడా ఎప్పుడు కూడా ఒక పోలీసు అనే వాళ్ళు ధర్నా చేయడం కానీ నిరసన తెలపడం నేను చూడలేదు. నేను చెప్పని చెప్పి ఎక్కడ ధర్నా వాళ్ళు దగ్గరుండి దాన్ని ఎంతో కొంత ఒక మంచి చేస్తారు, దాన్ని ప్రభుత్వం ఇబ్బంది చేస్తారు, ఎంతో చేస్తారు. నిజంగా ఏం చెప్పారు, మనం హ్యాట్సాఫ్ టు పోలీస్ అండి. పోలీసులకు మనం సెల్యూట్ చేయాలి. పోలీసు, ఆర్మీ ఈ రెండు. తర్వాత నెక్స్ట్ ఇస్తే కొంత డాక్టర్, వీళ్ళు ముగ్గురు. తర్వాత ఇంకా చెప్పాలని చెప్పంటే మనకు ఏంటి, మనకు ఉంటారు కదండి ఎవరు మన రైల్వేస్, వీళ్ళు బెస్ట్, ఆర్టీసీ, రైల్వేస్ వీళ్ళు బెస్ట్. అంతే తప్పించి గవర్నమెంట్ టీచర్ అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏ కుక్కలు 90 అంటే అందులో 10% మంచిగా ఉంటారు, వాళ్ళకు కూడా అవసరం లేదు జీతం. ఇప్పుడు సేవనే కదా, సేవకు జీతం ఎందుకు తీసుకోవాలి, దెంగేయాలి లంచ అంతే. లంచ పొద్దున చెప్పి నాకు పిఆర్సీఎల్ని డిఆర్ని ఇచ్చేయాలి లంచ కుక్కలకు. ఏ లంచ కూడా అంత విధ లంచ అయిపోయిందని చెప్పంటే దేశాన్ని నాశనం కారణం వీళ్ళండి. సో కాబట్టి విషయం నేను చెప్పేది చెప్పంటే గౌరవనీయులు రేవంత్ అన్నకు అన్న ఇవన్నీ కూడా వాళ్ళు లంచ సేవలు చేస్తున్నారు కాబట్టి అని చెప్పి వాళ్ళు దెంగ ఒక అవసరం దెంగ ఏం చెప్పంటే ఒక వాడు పోతే కాంట్రాక్ట్ వాళ్ళు కానీ అవుట్సోర్సింగ్ వాళ్ళు కానీ లక్షల మంది వస్తారు కావాలని చెప్పాను, దొరుకుతున్నారు. అదే నేను చెప్పేది సేవ సంబంధించింది కాబట్టి ఎవరైనా చేయొచ్చు, అర్థమైంది. ఇప్పుడు అంటే నేను కూడా చేస్తూనే ఉంటాను కాబట్టి నేను చెప్పిన ఏ రంజకుడు కూడా గవర్నమెంట్ టీచర్ కానీ ప్రొఫెసర్ ఏమని కూడా 15,000 ఎక్కువ 20,000 కంటే ఎక్కువ ఇవ్వద్దు. ఇచ్చేసి ఇంకోటి ఏం చెప్పితే ఈ మన విద్యా వ్యవస్థను మొత్తానికి ఏం చెప్పారు పోలీసు వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పంటే వాళ్ళ దగ్గర టీచర్ని అనుకో, వాళ్ళ దగ్గర ఏం చెప్పి వాడు ఎప్పుడైతే స్కూల్ పోయిండో అప్పుడు వాడు కంపల్సరీగా ఏం చెప్పి పోలీస్ స్టేషన్ పోయి రిపోర్ట్ చేయాలి. నేను ఫలానా రోజు స్కూల్ పోయి చెప్పాలి, రిపోర్ట్ చేసి దాన్ని ఇచ్చేయాలి. అంత పిచ్చి ఎట్టి పరిస్థితి మాత్రం ఇది చేయొద్దండి. సో ఈ ఒక్క విషయం మాత్రం గమనించి కోరుతున్నాను. Thank you, thank you much. Okay అండి.